అండి అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఏం చేస్తున్నానంటే అండి, నేను చికెన్ ఏపుడు చేస్తున్నానండి. స్పైసీ స్పైసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో బాగుంటుందండి ఇది చికెను.
చూడండి, ఇలా చాలా బాగా ఉడికిపోయింది ముక్క. ఉడికిపోయిందండి, శుభ్రంగా బాగా ఉడికింది.
పుల్కా, చపాతీ, రైసు దేంట్లోకైనా చాలా బాగుంటుందండి.
అలా ఉడకాలి ముక్క. ఉడికిపోయినట్టండి మనకి. అంత బాగా ఉడికింది ముక్క. చూడండి, చూడండి ఎంత బాగా ఉడికిందో.
పప్పుచారు కాసుకున్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. రసం పెట్టుకున్నా చాలా సూపర్గా ఉంటుందండి ఇది.
ఇలా ఉడకాలి శుభ్రంగా. ఉడికిపోయి అలా ఉడకాలండి.
అంత కాబట్టి చేసుకోండి.
ఇప్పుడు బాగుంటుంది. అలాగే మీరు చేసుకుని తినండి.
చేసుకుని మా వీడియో చూసిన చూసి చూస్తారు కదా, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు చేసుకుని తిని ఎలా ఉందో నాకు చూపించండి. మీరు చేసింది ఎలా ఉందో, నేను చేసింది ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతేనండి, బాయ్ అండి.
అదిగండి అర కేజీ చికెన్ అండి. అది అర కేజీ చికెన్లో కొద్దిగా పసుపు, అర స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పెరుగు. పెద్దదా పెద్ద స్పూన్తో వేసుకోవాలండి పెరుగు, చిన్నదాంతో అయితే రెండు వేసుకోవాలి. అలా ఓ నిమ్మసక్క పిండుకుని శుభ్రంగా కలిపి పక్కన పెట్టుకోవాలి, మూత పెట్టుకుని. అదండి కళ్ళుప్పు కూడా ఒక స్పూన్ వేసాను నేను, దాన్ని సరిపడగా వేసుకోండి మీరు. నేనైతే ఒక స్పూన్ వేసాను ఉప్పు. పక్కన మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో పది జీడిపప్పులు, ఒక ఇంచు అలా దాల్చిన చెక్క, రెండు లవంగ మొగ్గలు, రెండు లాలిక్కాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక పువ్వు అండి అనాస పువ్వు, ఒకటి జాపత్రి ముక్క వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. మసాలా పచ్చి మసాలా అండి, నేను వేగించలేదు, ఎందుకంటే ఏపుళ్ళు వేగుతుంది కదా. మీడియం సైజు మూడు ఉల్లిపాయ మూడు ఉల్లిపాయలు తీసుకుని ముక్కలుగా కోసుకోవాలి. ఎనిమిది పచ్చి అదే నాలుగు పచ్చిమిరకాయలు తీసుకుని ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు వేసి వేయించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుని ఒక స్పూను వేయించుకోవాలండి. అలా వేయించుకోవాలి, పెద్ద ఎక్కువగా వేగిపోకూడదు, మళ్ళీ మాడు కొంపొస్తుందండి ఏపిడి. అందుకని అలా వేయించుకోండి. వేయించుకుని కలిపి పెట్టుకున్నాం కదా హాఫ్ అన్ అవర్, ఈ చికెన్ కూడా వేసేసుకుని శుభ్రంగా కలుపుకోవాలి. అలాగా పైకి కిందకి కలుపుకోండి. మీకు ఆయిల్ సరిపోకపోతే వేసుకోండి, కారం సరిపోకపోయినా వేసుకోండి, ఉప్పు సరిపోకపోయినా వేసుకోండి. వేసుకుంటూ అలాగ శుభ్రంగా కలుపుకోవాలండి. చూడండి, అలాగ నీళ్ళన్నీ ఎగిరేలా కలుపుకోవాలి. నీళ్ళు వస్తున్నాయి చూసారా, చికెన్లోంచి నీళ్ళు వస్తున్నాయి. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోవాలండి. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని కలుపుతా మూత పెట్టుకుని తీసి కలిపి మళ్ళీ మూత పెట్టి తీసి కలిపి మూత పెట్టి అలా కలుపుకోండి. కలుపుకుని నాలుగు పచ్చిమిరకాయలు పొడ ముక్కలు కోసాను కదా, రెండు కరివేపాకు వేసుకుని కలుపుకోండి. కలుపుకుని మూత పెట్టుకోండి. మూత పెట్టుకుని నూనె అదండి మనం నూనె వేస్తాం కదా, సపరేట్ అవ్వాలా, అవిలాగా వేయించుకోవాలి. వేయించండి. మూత తీసి అలా వేయించుకోవాలి.
చూడండి, ముక్క ఉడుకుతుంది కదా, ముక్క బాగా ఉడకాలి. ఇప్పుడు మాంసం కడిగిన గిన్నె కలిపెట్టిన గిన్నె ఉంది కదండి, దాంట్లో కొద్దిగా టీ గ్లాస్తో సగం వాటర్ వేసుకుని ఆ వాటర్ వేసుకోవాలి. కడుక్కున్న గిన్నె వేసుకుంటే సరిపోతుందండి. ఉడుకుతుంది ముక్క బాగా ఉడుకుతుంది, లేకపోతే ముక్క ఉడకదు కదా. అంత గురించి మీరు అలా చేయండి. చేసి మళ్ళీ మూత పెట్టి నూనె సపరేట్ అయ్యేదాకా ఉంచండి. మళ్ళీ మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టండి. చూడండి, దగ్గర పడిపోయింది కదా, నూనె పైకి అంటుందా తేరినట్టు, నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు మసాలా పేస్ట్ ఆడిపెట్టుకున్నాం కదండి, కొద్దిగా ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. వేసుకుని మసాలా ఆడిపెట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర పోసుకుని చిన్న కట్ట కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని ఇప్పుడు మసాలా పొడి కూడా వేసుకోండి. వేసుకుని సో బాగా కలుపుకోండి. అలాగా ముక్కలకు పట్టేలాగా ముక్కలకు పట్టాలండి. మళ్ళీ మూత పట్టి మగ్గించుకోండి. చూడండి, ఏపిడి మగ్గిపోయింది కదా, ఎంతో చక్కగా స్పైసీగా ఎంతో రుచిగా టేస్టీగా మగ్గిపోయింది కదండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన ఏపిడి రెడీ అండి. ఇది మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కా కామెంట్ చేయండి. ముక్క పట్టుకుంటే చూడండి ఎలా ఉడికిపోయిందో, అలా ఉడకాలి. చూడండి, ముక్క ఎంతో చక్కగా ఉడికింది కదండి. అలా ఉడకాలి ముక్క. అలాగ మనం చేసుకోవాలి. చేసుకుంటే ఎంతో బాగుంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. రైస్ కానీ పప్పుచారు కానీ చపాతీ కానీ పుల్కా కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. ఇంతేనండి.